కుల మతాలకు అతీతమైన సమాజాన్ని నిర్మించడానికి యువత నడుం బిగించాలి అని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. శుక్రవారం మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని కలెక్టరేట్ ప్రజావాణి హాల్ నందు గ్రంథాలయ చైర్మన్ చిలుముల సుహాసిని రెడ్డి, అదనపు కలెక్టర్ నగేష్, జెడ్పీ సీఈఓ ఎల్లయ్య, వివిధ బీసీ సంఘం నాయకులతో కలిసి జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు సమాజ హితం కోసం పాటుపడాలి అని, మనమందరికీ స్ఫూర్తి నింపేలా వారు చేసిన సేవలను గుర్తుంచుకోవాలి అని కలెక్టర్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సావిత్రిబాయి పూలే జయంతి రోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకుని మహిళా ఉపాధ్యాయులను సన్మానించుకోవడం జరిగిందన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలేకు విద్యను అభ్యసించేలా చేసి ఆమె ద్వారా బాలిక విద్యను ప్రోత్సహించి మహిళా ఉపాధ్యాయులుగా తయారు చేయడం జరిగిందన్నారు. కుల మతాలకు అతీతంగా వివక్ష లేని సమాజం ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ఉద్దేశంగా కలెక్టర్ వివరించారు.
చాలా మటుకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన కృషిని మనం స్మరించుకుంటా ఉన్నాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే ముందు ఆ పుట్టి మరి అప్పుడు ఇంకా ఇంకా వివక్షలతో కూడిన సమాజంలో ఆయన జన్మించి మరి ఎంతో గొప్ప గొప్ప విప్లవాత్మకమైన నిర్ణయాలు ఆయన తీసుకొని మరి ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ గురించి, ఉమెన్ ఎడ్యుకేషన్ గురించి, సో అసమానతలు లేని సమాజ హితమైన సమాజాన్ని ఏర్పరచడానికి ఆయన చేసిన కృషి మనమందరం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. సో అటువంటి సమాజంలో పుట్టి ఎవరు కూడా అనుకోని ఆ ఆ నిర్ణయాలు ఆయన తీసుకోవడం, సో తన భార్యకి ఫస్ట్ ఆయన చదువు చెప్పించడం, మళ్ళీ ఆమె ద్వారా వేరే ఆ ఆడపిల్లలకు అందరికీ కూడా చదువు చెప్పించడం, ఆమెను ఒక ఉపాధ్యాయురాలుగా తయారు చేయడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. సో అందుకనే మనం నార్మల్గా ఇప్పుడు ఎంతమంది మహనీయుల జయంతులు సెలబ్రేట్ చేసుకున్నా కానీ.
అదేవిధంగా మత దురహంకారము, అదేవిధంగా ఎన్నో మూఢనమ్మకాలు మరి వేళ్ళూను కొనిపోయి మరి ఆ సమాజం పునారిల్లుతున్న వేళ బ్రిటిష్ ఇండియాలో మరి పద్దెనిమిది వందల ఇరవై ఏడులో మరి అతి చిన్న కులమైన మాలి కులంలో జన్మించిన జ్యోతిబా పూలే గారు మరి చిన్నతనం నుండే ఒక సత్యాన్వేషిగా, అంటే కారణాన్ని శోధించే వ్యక్తిగా మనం వారి జీవిత చరిత్ర చూసినట్టయితే గమనించవచ్చు.